హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. రైతులందరూ కూడా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి పీఎం కిసాన్ పద్దెనిమిదో విడతకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి పీఎం కిసాన్ పద్దెనిమిదో విడతకు సంబంధించిన నిధులు అనేది ఏ రోజు ఏ టైంకి రైతుల ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలానే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, రైతులకు ఆర్థిక సహాయం అందించే కేంద్ర ప్రభుత్వ పథకం పీఎం కిసాన్ సమ్మాన్ నిధిని తీసుకొచ్చిన విషయం తెలిసిందే. ఈ పథకం ద్వారా రైతులు ప్రతి ఏడాది ఆరు వేల రూపాయల చొప్పున అందుకుంటున్నారు. ఈ మొత్తం ఒకేసారి కాకుండా మూడు విడతల్లో విడతకు రెండు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో జమ చేస్తుంది మన కేంద్రం. అయితే ఇప్పటి వరకు రైతులు పదిహేను విడతలకు సంబంధించిన డబ్బులైతే అందుకోవడం జరిగింది. ఇప్పుడు తాజాగా పద్దెనిమిదో విడతకు సంబంధించిన అమౌంట్ అయితే రావాల్సి ఉంది. ఈ విడత కూడా వచ్చేందుకు సమయం ఆసన్నమైంది. నవరాత్రి సందర్భంగా కేంద్ర ప్రభుత్వం రైతులకు గుడ్ న్యూస్ చెప్పింది. ఈ పద్దెనిమిదవ విడత డబ్బుల్ని విడుదల చేసే తేదీని ప్రభుత్వం ప్రకటించింది. దాదాపు తొమ్మిది కోట్ల మంది పేద రైతులకు పీఎం కిసాన్ యోజన కింద రెండు వేల రూపాయలు అందచేయనున్నారు. పీఎం కిసాన్ యోజన వెబ్సైట్ ప్రకారం దాని పద్దెనిమిదవ విడతను అక్టోబర్ ఐదు రెండు వేల ఇరవై నాలుగున ప్రధాని నరేంద్ర మోడీ గారు విడుదల చేయనున్నారు. ఈ పథకానికి పూర్తిగా కేంద్ర ప్రభుత్వం నిధులు సమకూరుస్తుంది. మీరు మీ ఖాతాలో పీఎం కిసాన్ యోజన డబ్బులను స్వీకరించాలనుకుంటే మీరు పీఎం కిసాన్ పోర్టల్లో ఈకేవైసీ చేయడం తప్పనిసరి. పీఎం కిసాన్ యొక్క ఈకేవైసీ లేనివారు పథకం ప్రయోజనాలను పొందలేరు. పీఎం కిసాన్ పోర్టల్లో మీరు మొబైల్ నెంబర్, ఆధార్ కార్డ్ సహాయంతో, ఓటీపీ సహాయంతో మీ ఈకేవైసీని పూర్తి చేసుకోవచ్చు. మీరు దీన్ని చేయకపోతే మీ సమీపంలోని కామన్ సర్వీస్ సెంటర్కి సందర్శించండి. మీరు ఈకేవైసీ ప్రక్రియ అయితే తప్పకుండా పూర్తి చేసుకోవాలి. ఎవరైతే ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసిన రైతులు ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత నిధులు అనేది జమ అవుతాయి, లేకపోతే జమ కావు. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.